అందరికీ నమస్కారం. పోస్టల్ శాఖలో నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దేశం మొత్తం చూసుకున్నట్లయితే 44,228 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. అయితే 10వ తరగతి అర్హత కలిగిన వారికి ఈ యొక్క సువర్ణ అవకాశం అనేది వచ్చింది. ఎలాంటి పరీక్ష అనేది లేదు. అయితే డైరెక్ట్గా మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సొంత గ్రామంలో ఉద్యోగం అనేది వస్తుంది. అయితే 10వ తరగతి ఈ యొక్క పాస్ అయిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి పడుతూ ఉన్నాయి ఈ యొక్క పోస్టల్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి. అయితే ఇందులో ఎవరైతే ఈ యొక్క 10వ తరగతి పాస్ అయిన అభ్యర్థులు దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే జూలై 15వ తేదీ నుంచి ఆగస్టు 8వ తేదీ వరకు కూడా ఈ యొక్క దరఖాస్తులు అనేవి చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే బీపీఎం, ఏబీపీఎం మనకు సంబంధించిన బీపీఎంకి సంబంధించిన ఉద్యోగాలకు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించింది. నెక్స్ట్ మనకు గ్రామీణ డక్ సేవకు సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. గుర్తింపు పొందిన బోర్డు నుంచి 10వ తరగతి పాస్ అయిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. మాతృభాష అనేది చదివి ఉండాలి, కంపల్సరిగా చదవగలగాలి. దీంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. ఈ యొక్క పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జీడిఎస్ సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించి చూసుకున్నట్లయితే 18 నుంచి 40 సంవత్సరాల లోపు ఉన్న వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే మనకు ముఖ్యంగా చూసినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించిన కింద డిస్క్రిప్షన్లో అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇస్తున్నాను. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ నుంచి జూలై 15వ తేదీ నుంచి ఆగస్ట్ 8వ తేదీ వరకు అప్లై చేసుకోవడానికి గడువు అనేది ఇచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క 10th class మార్కులు బట్టి ఇది సెలక్షన్ చేస్తారు. ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించింది దేశం మొత్తం 44,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోండి. అయితే అప్లై చేసిన తర్వాత ఈ యొక్క షార్ట్ లిస్ట్ అనేది ఇస్తారు. ఈ షార్ట్ లిస్ట్ విడుదల చేసినప్పుడు తర్వాత ఎవరైతే ఇందులో ఎంపిక చేశారో వాళ్ళ యొక్క వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది. వాళ్ళ ఫోన్కి మెసేజ్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మీరు సెలెక్ట్ అయిన అభ్యర్థులు మీ దగ్గరలో ఉన్న పోస్టులకు సంబంధించిన ఆఫీస్కి వెళ్ళినట్లయితే అక్కడ వెరిఫికేషన్ చేసి మీకు ఈ యొక్క ఉద్యోగానికి సంబంధించింది జీడిఎస్ కానీ, బీపీఎం కానీ, ఏబీపీఎం కానీ ఉద్యోగాలకు సంబంధించింది మీకు సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన తర్వాత నెలకి 12,000 జీతం అనేది ఇస్తారు. 12,000 నుంచి 24,000 వరకు కూడా ఈ యొక్క జీతం అనేది మంత్లీ మీకు ఇవ్వడం జరుగుతుంది. పరీక్ష అనేది ఫీజు విషయానికి వస్తే జనరల్ అభ్యర్థులకి 100 రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఎవరైతే పిహెచ్ క్యాండిడేట్కి సంబంధించి చూసుకున్నట్లయితే వాళ్ళకి ఎటువంటి ఫీజు అనేది చెల్లించాల్సిన లేదు. దీంతోపాటు మహిళలకు కూడా ఎటువంటి ఫీజు అనేది చెల్లించాల్సిన లేదు. ఒక్క జనరల్ అభ్యర్థులకు మాత్రమే ఈ యొక్క ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇలా మనకి అఫీషియల్ వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో నేను లింక్లో ఇస్తున్నాను. ఈ దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్ నుంచి మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న సమయంలో photo, signature, Aadhaar card, 10th class marks మరియు దీంతోపాటు మొబైలు, ఈమెయిల్ ఐడికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఇచ్చిన తర్వాత ఇది ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మరిన్ని వివరాలతో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you.